నేటి రాశి ఫలాలు. కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు వివాదాలకు దూరంగా ఉండడం మంచి చేస్తుంది. ఇక రుణదాతల నుండి ఒత్తిడిలను ఎదుర్కొంటారు. ఇక మీ ప్రవర్తన ఇతరులకు ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి మీరు కొంత ఇతరులను గౌరవించడం ఈరోజు చెప్పుకోదగ్గ సూచన. అలాగే ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు కనిపిస్తున్నవి. ఇక ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పకుండా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు కొన్ని కొత్త సమస్యలను ఎదుర్కొంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పనిచేసే చోట నిరుత్సాహకరమైన వాతావరణం అనేది చోటు చేసుకుంటుంది. అలాగే విద్యార్థులు అనుకోని ఇబ్బందుల్లో ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక పెట్టుబడులు ఎవరైతే పెడుతున్నారో పెట్టుబడులలో నష్టాలు కనబడుతున్నవి. ఆర్థిక నష్టాలు అధికంగా కనిపిస్తున్నవి. ఇక ఈరోజు కుంభరాశి వారికి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. వైద్య సంప్రదింపులు చేయడం తప్పకపోవచ్చు. ఇక ధాన ధాన్య నష్టం కూడా కనబడుతుంది. వ్యవసాయదారులు పంట నష్టం కనబడుతుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా తాము పనిచేసే చోట అనేక రకాలైన ఇబ్బందులను, ఒత్తిడులను ఎదుర్కొంటారు. ఇక కుటుంబ సభ్యులతో విరోధాలు కలిగే అవకాశం ఉన్నందున మీరు కొంత వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే ఆస్తి పంపకాలు ఎవరికైతే జరుగుతున్నాయో వారు దానిలో నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు కుంభరాశి వారు కొంత మౌనం వహించడం అనేది మంచి చేస్తుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు, అవమానాలను ఎదుర్కొంటారు. ఇక విదేశీయానం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారికి అనేకమైన ఆటంకాలు అనేవి ఎదురవుతాయి కాబట్టి దానిని వాయిదా వేసుకోవడమే మంచిదని చెబుతాను. ఇక ఈరోజు కుంభరాశి వారు స్థిరమైన ఆలోచనలు చేయలేక చాలా ఇబ్బంది పడతారు. అలాగే స్వీయ అనుభవాలు కొంత మీకు గుణపాఠంగా మారుతాయి. ఈరోజు ఆదాయం అంతగా సంతృప్తికరంగా ఉండక ఇబ్బంది పడతారు. రుణాలు చేయవలసి రావచ్చు. ఇక దీర్ఘకాలిక సమస్యలు అనేవి మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తాయి. అలాగే విలువైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం కూడా ఉంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపారాలలో నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఒత్తిడులను ఎదుర్కొంటారు. క్రీడాకారులు, వైద్యులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన పనికి ఫలితం అనేది శూన్యంగా ఉంటుంది ఈరోజు. అలాగే విద్యార్థులకు లభించిన ఫలితాలు నిరుత్సాహానికి గురి చేస్తాయి. ఇక ముఖ్యంగా కుంభరాశిలోని మహిళలకి కుటుంబ సమస్యలు వేధించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారికి అదృష్ట రంగులు నేరేడు లేదా ఆకుపచ్చ, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య నాలుగు. ఈరోజు కుంభరాశి వారు నవగ్రహ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.